Welcome to Suresh sir classes. ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కీలక పాత్ర పోషించినటువంటి చాకలి ఐలమ్మ యొక్క వర్ధంతి. గత పోటీ పరీక్షలో చాకలి ఐలమ్మ పైన వచ్చినటువంటి బిట్స్ చూద్దాం. తెలంగాణ తొలి వీరవనిత అని ఎవరిని అంటారు? చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ స్వస్థలం ఏదనను? ఈమె స్వస్థలం పాలకుర్తి, ప్రస్తుతం జనగామ జిల్లా పాలకుర్తి అనే మండలం. ఈ పాలకుర్తి అసలు పేరే పాల్కుర్కి. పాల్కుర్కి అనగానే మనకు గుర్తుకొచ్చేది పాల్కుర్కి సోమనాథుడు. ఈ జనగామ జిల్లా పాలకుర్తిలోనే ఉన్నటువంటి గ్రామం బమ్మెర. ఆ బమ్మెర నుండి వచ్చిందే బమ్మెర పోతన. గత పోటీ పరీక్షలో మనకేమడిగిందంటే చాకలి ఐలమ్మ అసలు పేరేందన్నాడు. చాకలి ఐలమ్మ అసలు పేరు చిట్యాల ఐలమ్మ. ఈమె పుట్టినటువంటి ఊరు వాస్తవానికి వచ్చేసి వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కిష్టాపురం అనే గ్రామం. ఈమె వివాహం నర్సయ్యతో జరగడంతో ఈమె పాలకుర్తికి రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి భూస్వామైనటువంటి వ్యక్తి ఉత్తమ్ రాజు కొండలరావుకి 40 ఎకరాల భూమి ఉంటే ఆ 40 ఎకరాల భూమిని చాకలైలమ్మ కౌలుకు తీసుకున్నది. కానీ కేవలం 4 ఎకరాల పంటను మాత్రమే పండించింది. ఆ 4 ఎకరాల పంట బాగా పండుతుంటే స్థానికంగా ఉన్నటువంటి పటువారి శేషగిరిరావుకి ఇది నచ్చలేదు. తన పొలంలో కూలికి రావాలని బలవంత పెట్టడంతో శేషగిరిరావుని ఎదిరించినటువంటి వీరవనిత ఎవరంటే చాకలైలమ్మ. ఇది నచ్చనటువంటి పటువారి శేషగిరిరావు అప్పుడున్నటువంటి దొర విసునూరు దొర రాపాక రామచంద్రారెడ్డికి ఈమె కమ్యూనిస్టు పార్టీలో చేరిందని, సాయుధ పోరాటానికి మద్దతు ఇస్తుందని పెద్ద ఎత్తున లేనిపోని మాటలు చెప్పడం జరిగింది. దీంతో అప్పుడున్నటువంటి భూస్వామి రాపాక రామచంద్రారెడ్డి ఈ 4 ఎకరాల పండించినటువంటి భూమిని తన పేరున రాయించుకొని ఏ భూమిలో అయితే పంట పండుతుందో ఆ భూమి తనదే అని, ఈ మొత్తం భూమి కూడా తన పేరు పైన ఉంది కాబట్టి ఈ పంట కూడా తనదే అని చెప్పేసి చేతికొచ్చిన పంటనంతా దోచుకుని పోవడం జరిగింది. అప్పుడు చాకలి ఐలమ్మ బలమైనటువంటి సంఘం సూర్యాపేట సంఘాన్ని ఆశ్రయించింది. అప్పుడు సూర్యాపేట సంఘం నాయకుడు భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి. భీమిరెడ్డి నరసింహారెడ్డి స్వస్థలం సూర్యాపేట పక్కనే ఉన్నటువంటి కొత్తగూడెం అనే గ్రామం. ఆరుట్ల రామచంద్రారెడ్డి స్వస్థలం ప్రస్తుతం యాదాద్రి జిల్లా ఆలేరులో ఉన్నటువంటి కొలనుపాక గ్రామం.
ఈ ఇద్దరు నాయకులు ఆనాడు చాకలి ఐలమ్మకు అండగా ఉండి ఆమె పండించినటువంటి పంటనంతా భుజాలపైన వేసుకొని చాకలి ఐలమ్మకు తిరిగి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఆనాడు దొరసాన్ని ఎదిరించి, దొరను ఎదిరించి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి స్ఫూర్తినిచ్చినటువంటి మహిళ చాకలి ఐలమ్మ. ఆనాడు ఈనాడు కూడా తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తి చాకలి ఐలమ్మ. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి రెండో తరగతి పుస్తకంలో కూడా చాకలి ఐలమ్మ గురించి ఇవ్వడం జరిగింది. స్వయంగా నా కూతురే, now she studying in 7th class, రెండో తరగతిలో అడిగింది, నీకు చాకలి ఐలమ్మ తెలుసా అంటే నాకు తెలియదన్న. తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్ అన్నది. అంటే ఇప్పుడున్నటువంటి పాఠ్య పుస్తకాలు సెకండ్ క్లాస్లో కూడా చాకలి ఐలమ్మ గురించి ఆమె జీవిత చరిత్రను ఒక పాట రూపంలో పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం పుస్తకంలో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ విషయం పైన అవగాహన ఉండాల్సిన అవకాశం ఉంది. ఈమె స్వస్థలం పాలకుర్తి. ఈమె అసలు పేరు చిట్యాల ఐలమ్మ. ఈమె ఎదిరించినటువంటి భూస్వామి శేషగిరిరావు. ఆనాడు ఈమె ఎదిరించినటువంటి దుర్మార్గపు గడి విసునూరు రాపాక రామచంద్రారెడ్డి గడి. విసునూరు రాపాక రామచంద్రారెడ్డి తల్లి జానమ్మ. ఈ జానమ్మ కడివెండి గడిలో ఉండేది. జానమ్మను ఎదిరించినటువంటి వీరవనిత కూడా చాకలి ఐలమ్మ. అందుకనే దేశముక్కుల దొర భూస్వాముల గడీల నుండి తరిమేశాం, నైజాముకే గోరి కట్టేశాం, రోషం నిండిన ఓహో రోకలి పోటులు ఆహా, ఎత్తిన పిడికిల్ ఓహో పరాయి పాలన ఆహా, కష్టాలు నష్టాలెన్నెదురైన కార్యదీక్షలో తెలంగాణ, జై బోలో తెలంగాణ, జనగర్జనలా జడివాన, జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణ. Thank you. మీ అందరికీ అద్భుతమైనటువంటి అవకాశం. గ్రూప్ 2 మెయిన్స్, త్వరలో గ్రూప్ 3, గ్రూప్ 1 మెయిన్స్, గ్రూప్ 2, గ్రూప్ 3 జరగబోతున్నాయి. ఆ కోర్సునంతా కూడా కేవలం 222 రూపాయలకే మన SURESH SIR CLASSES యాప్లో అవైలబుల్గా ఉంచడం జరిగింది. ఎవరైతే గ్రూప్ 1 మెయిన్స్ రాస్తున్నారో, గ్రూప్ 3, గ్రూప్ 2 ఎగ్జామ్స్ రాస్తున్నారో, don't miss this opportunity. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని DOWNLOAD చేసుకోండి. దాదాపు 800 వీడియోస్ ఉన్నాయి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, ఉద్యోగాన్ని పొందండి. I wish all the best, wish all success. Thank you.